రాక్ సిరామిక్స్లో ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా 40 మంది కార్మికులను తొలగించడం జరిగిందని రాక్ సిరామిక్స్ కార్మికులు జి క్రాంతికుమార్, ఎస్ గంగాధర్ ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం కాకినాడ కలెక్టరేట్లో జిల్లా అధికారులతో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా 40 మంది కార్మికులు కంపెనీలో పనిచేయడం జరిగిందని, ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా ఉద్యోగులు తొలగించడం జరిగిందన్నారు. ఇదే విషయంపై జిల్లా అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగిందని, కార్మికులకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. కార్మిక చట్టాల నిబంధనలను అమలు చేయకుండా కార్మికులను తొలగించడం జరిగిందని తెలిపారు. తిరిగి ఉద్యోగంలో తీసుకోకపోతే కార్మిక సంఘాలతో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జీపీ మల్లికార్జున్, తాడాల వరప్రసాద్, మంగారావు, జేబీవి సత్యనారాయణ, ఎం రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక ఏ కారణం లేకుండా కంపెనీ వారు మమ్మల్ని డ్యూటీలకు రానివ్వకుండా గత నెల 15 రోజుల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కనీసం అడిగితే ఏ కారణం చెప్పకుండా మీరు ఎక్కడైనా తిరగండి, ఏమైనా చేసుకోండి, మీకైతే ఉద్యోగాలు ఓన్లీ 3 నెలల మట్టుకు సెటిల్మెంట్ చేస్తాం, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. మేము మాకు ఏ దిక్కు తోచక జేసీఎల్ వారిని కలిసాం. వాళ్ళేమో వాళ్ళతో మాట్లాడిన కానీ ఫలితం లేకుండా పోయింది. ఓన్లీ 2-3 నెలలు 3 నెలల జీతం ఇస్తానని చెప్పి చెప్తున్నారు. మాకు కుటుంబ బాధ్యతలు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాం. సో మీ ఇది ఉద్యమాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాం. పిల్లలు చదువులకు కానీ, కుటుంబ పోషణ కానీ, ఆర్థిక ఇబ్బందులు, ఇంటి అద్దెలు చాలా ఇబ్బంది పడుతున్నాం. గత 2 నెలలుగా ఉద్యోగాలు లేక, జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పించవలసిందిగా ప్రజాప్రతినిధుల్ని, మీడియా వారిని కోరుతున్నాం.
పేరు గంగాధర్ అండి. నేను ర్యాక్ సిరామిక్స్ ఎంప్లాయీని. నేను గత 17 సంవత్సరాలుగా ఆర్ఏకే సిరామిక్స్లో పనిచేస్తూ ఉన్నాను. మేమందరం కూడా ర్యాక్ సిరామిక్స్ ఎంప్లాయీస్. ఇందులో 40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ వయసు వారు కూడా ఉన్నారు. అయితే మమ్మల్ని గేట్ దగ్గర అర్ధంతరంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఆఫ్ చేశారు. గత ఏప్రిల్ 15 నుంచి 22 మధ్యలో మమ్మల్ని అందరినీ 22 మందిని గేట్ దగ్గర ఆపేశారు. అయితే మాకు మా ఉద్యోగాలు మేము కావాలని మేము అడిగితే మీకు 3 నెలలు శాలరీ ఇస్తాం, 3 నెలలు శాలరీ ఇస్తాం, ఇలా రిజైన్ చేసి వెళ్ళిపోండి, ఈ 3 నెలల శాలరీ తింటూ ఏదో ఒకటి చూసుకోండి, బయట వాళ్ళు మీరు ఎత్తుకుంటూ ఎక్కడైనా జాబులు వస్తాయని చెప్పేసి అంటున్నారండి. అదేంటండి అది అలాగే ఇలాగే వెళ్ళిపోతామని చెప్పేసి అంటే దానికి వాళ్ళు ఏం మాట్లాడతలేదండి. కంపెనీ ఇలా లాస్లో ఉంది, తర్వాత టర్న్ ఓవర్ తగ్గిపోయింది, సేల్స్ అవ్వట్లేదు అని చెప్తున్నారండి. దానికి నేను అడుగుతాను, అలాగే అలాగే వెళ్ళిపోతామని అడుగుతుంటే
అంటే ఇప్పుడు కంపెనీ లాకౌట్లో ఉంది. అది
కంపెనీ లాకౌట్ లేదు సార్, రన్ అవుతుందండి.
ఇప్పుడు మీకు
లోపల ఉద్యోగం కావాలని ఎవరి ఉద్యోగం వాళ్ళకి ఇమ్మని అడుగుతున్నామండి. దానికోసం వినతి పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం సార్.